హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్ కదా, బయట ఏవేవో వస్తూ ఉంటాయి ఇంటి ముందుకి, పిల్లలు అన్నీ అడుగుతూ ఉంటారు. అవన్నీ కొనించి వాళ్ళ హెల్త్ పాడు చేయడం కంటే ఇంట్లో ఏదో ఒకటి చేసి పెట్టడం నయం కదా. అందుకే బయట షాప్లో కాకుండా మన ఇంట్లోనే మూంగ్ దాల్ ఎలా చేసి చూపించాలో మీకు నేను చూపిస్తాను. మస్ట్ ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదిరాయి.
7 అవర్స్ నానిన తర్వాత వాటర్ మొత్తం వంపేసుకుని ఒక్కసారి క్లాత్ మీద ఇట్లా మర్చుకోవాలి. ఒక్క 10 నిమిషాలు ఇలా ఫ్యాన్ కింద ఎండితే సరిపోతుంది, ఆరితే. 15 నిమిషాలు ఆరిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఒక 15 నిమిషాలు ఫ్యాన్ కింద ఆరనివ్వాలి, ఎండకైతే అసలే పెట్టకూడదు.
ఇలా ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది, కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. తీసి వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇలా పప్పు మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మన టేస్ట్కు తగినట్టు ఉప్పు ఇంకా కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 8 కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంది. బయట షాపులలో కొనే మూంగ్ దాల్ కంటే చాలా బెటర్గా ఉంది ఇదైతే. ఒకసారి అయితే ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద thanks అండి. Thank you for supporting me. Keep supporting.